మింగ మెతుకు లేదు గాని మీసాలకు సంపెంగ నూనె అని ఒక శాస్త్రం ఉంటది. తెలంగాణలో షేపాటి సర్కారోళ్ళ సంగతి సుతం అచ్చం అట్లనే ఉన్నది. జనాల కోసం ఏదన్నా చెయ్యనీకే శాత కాదు, ఇస్తామన్న ఇయ్యనీకే పైసలుండయి. కానీ గురిగింజంత చేసి గుమ్మడికాయ అంత ప్రచారం చేసుకోనీకే మాత్రం మస్తు పైసలుంటాయి. ఇగో కావాలంటే మీరే చూడుర్రి.
రైతులకు రుణమాఫీ చేయాలి, పైసలు లేవు, పంటకాలం అయిపోతున్నది, కుర్చీలకెక్కి ఏడాది కావస్తున్నది, రైతుల ఖాతాలల్లా రైతు భరోసా వేయాలి, పైసలు లేవు. ముసలోళ్లకు, దివ్యాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తామన్న నాలుగు వేల పెన్షన్ ఇయ్యాలే, లేవు లేవు పైసలు లేవు. కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలతోటి కలిపి తులం బంగారం ఇచ్చేదున్నది. హరే రామా, పైసలు లేవంటుంటే అవుట్ సోర్సింగ్ కొలువులు చేసేటోళ్లకు జీతాలు ఇయ్యాలే, డబ్బు లేవని చెప్తున్నాం కదా. సర్కారు నౌకరీ చేసేటోళ్లకు ఐదు డిఏలు పెండింగ్ లో పడ్డాయి, అవి ఎప్పుడు ఇస్తారు? లేవండి, సర్కారు ఖజానా ఖాళీ, పైసలు లేవంటుంటే మీకు అర్థమైతలేదా? పైసలుంటే ఇయ్యమా చెప్పుండ్రి. అగో ఏంటి ఇయ్యి అడ్వర్టైజ్మెంట్లా? జనాలకు ఇచ్చేటి ఇచ్చేటందుకు పైసలుండే గాని వీటికి పైసలు ఎక్కడి? ఇస్తామన్న హామీలు ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఫోర్ ట్వంటీ హామీలేమో గాని ఆ వీటిని పక్కకు పెట్టి మాకు ఉత్త చేతులు చూపెడుతున్నారు. ఫోర్ ట్వంటీ హామీలంటే లెక్క కావచ్చు అనుకున్నాం, నిజంగా ఫోర్ ట్వంటీ మాటలని గుర్తుపట్టలేదు. షారాన కోడికి బారాన మసాలా అన్నట్టు జనాలకు అక్కరొచ్చే పనులు చేసిందేమో గోరంతా, పేపర్లల్లా టీవీలల్లా యాడ్లు ఇచ్చుకొని చెప్పుకునేదేమో కొండంతా. గిట్లా చెప్పుకోనీకే మీకు గిత్తనన్న షేమ్ షేమ్ అనిపిస్తలేదా సార్లు అని అడుగుతున్నారు జనాలు.
అంటే మేము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రచారం చేసుకోవాలని లేదు. వారు రూపాయి అభివృద్ధి చేస్తే వంద రూపాయలు ప్రచారం చేసుకున్నారు. మేము ఇప్పటి వరకు వంద రూపాయల అభివృద్ధి చేస్తే రూపాయి ప్రచారం చేయలేకపోతున్నాం. కరెక్టే, ప్రజలే మాకు బ్రాండ్ అంబాసిడర్ నమ్మకంతో పోయే వ్యక్తులం మేము. ఆ ప్రయత్నంలో పోతాం.
అబాబాబాబాబాబాబాబా, ఏం చెప్తిరి ఏం చెప్తిరి? ఇప్పుడే చెప్తిరా, మొదటి నుంచి ఇట్లనే చెప్తిరా? ఏమన్నారు? ప్రజలే మాకు బ్రాండ్ అంబాసిడర్లా, peoples are our brand ambassadors అంట. కారు పాటోళ్ళు రూపాయి మందం పనిచేసి వంద రూపాయల ప్రచారం చేసుకున్నారంట. సారోళ్ళేమో వంద రూపాయల పనిచేసి రూపాయి ప్రచారం సుతం చేసుకోలేకపోతున్నారట. ఓ సారు ఇప్పుడు అంటే అన్నారు గాని ఇంకోసారి అనకుర్రి, అన్న ఎవలకు వినపడకుండా అనుర్రి, గట్టిగా అనకుర్రి, ఆయింత జనాలు ఎగవడగల్లా. అసలు జరనన్న నవ్వొస్తలేదా సారు మీకు గిట్లా చెప్పుకోనీకే? ఒక దిక్కు గ్రౌండ్ లెవెల్ల జనాలు మమ్మల్ని పొట్టు పొట్టు తిడుతున్నారు, ఆవగింజంత ఆమ్దాని లేదు గాని అడ్డగోలు ప్రచారాలైతే చేసుకుంటున్నారని కోపమైతున్నారు. ముందుగాలనైతే జనాలకు ఏమేమి ఇస్తామని చెప్పిరో గవి ఇయ్యిర్రి, లేకపోతే జనాలే ఏపిస్తట్టున్నారు యాడ్లు మీకు వ్యతిరేకంగా.